నమస్కారం అండి. ఇది నెక్స్ట్ 25th continuation. వటపత్ర సాయి అనగా ఈ పేజీ వచ్చేసండి 45th పేజీలోది. వటపత్ర సాయి అనగా మర్రి ఆకు మీద శయనించిన దేవుడు అని. ఈ వృత్తాంతము మార్కండేయ మహర్షి చరిత్రలో ఉంటుంది. మార్కండేయుడు 6 మన్వంతరములు తపస్సు చేశాడు. 7వ మన్వంతరంలో ఇంద్రుడు తపస్సును చెడగొట్టడానికి అందమైన అప్సరసలను పంపాడు. వారి నాట్య హొయలకు మార్కండేయుడు చలించలేదు. చలించని మార్కండేయుడికి శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అనగా నీ మాయను చూడాలని ఉంది అని అడుగుతాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు ప్రచండ గాలి, ధారాపాత వర్షము విపరీతంగా వచ్చి సముద్రాలు పొంగాయి. నీటితో సమస్తం మునిగిపోతుంది. మార్కండేయుడు మోహ శోకాలతో విష్ణుమాయతో నీటిపై జీవించాడు. అలా తిరుగుతున్న అతనికి ఓ చోట మర్రి ఆకుపై శయనిస్తున్న బాలుడు కనిపించాడు. చేతి వేళ్లతో కాలిని పట్టుకొని నోట ఉంచుకొని చీకుతూ కనిపించాడు. అతడే వటపత్రశాయి. మహావిష్ణువు ఆదేశంతో మర్రి ఆకుపై నున్న వటపత్రశాయి కడుపులోకెళ్ళి చూస్తాడు. నీట మునిగిన సమస్త భూమి ప్రాణికోటి కనిపిస్తుంది. మళ్ళీ మరో చోట సృష్టి ప్రారంభం చేస్తాడని తెలుసుకుంటాడు మార్కండేయుడు. శ్రీ మహావిష్ణువు వరం ప్రకారం విష్ణుమాయను తెలుసుకుంటాడు. ఇది అండి వటపత్రశాయి అనగా మీనింగు. అయితే నెక్స్ట్ వచ్చేసి మనకి అసలు స్నానం ఎలా చేయాలి, అసలు స్నానాలు ఎన్ని అన్నది చూడండి. 26వది ఇక్కడంటే స్నానం అంటే హడావిడిగా 4 చెంబులు పోసుకొని వచ్చేయటం కాదు. కొంతమంది శరీరం తడవకుండా స్నానం అయ్యిందనిపిస్తారు. స్నాన విధి అలా చేయకూడదు. అన్ని స్నానాల కన్నా సముద్ర స్నానం శ్రేష్టం. కారణం, ఉప్పు నీటిలో స్నానం ద్వారా శరీరంలోని అనేక మలినాలు పోతాయి. తర్వాత అది నదీ స్నానం. ఉదయాన్నే నదీ స్నానం చేస్తే అనేక చర్మ రోగాలు దూరం అవుతాయి. నదీ జలాలు కొండల్లోనూ కోనల్లోనూ చెట్టు పుట్టలను తాకుతూ ప్రవహిస్తాయి. అలా ప్రవహించడం ద్వారా ఎన్నో వనమూలికల రసం నదీ జలాల్లో కలుస్తుంది. దానివల్ల నదీ స్నానం ఎంతో ఉత్తమమైనది, ఆరోగ్యవంతమైనది. మిగిలినది ఇంటి స్నానం. అతి వేడి నీటితో కానీ అతి చల్లటి నీటితో కానీ స్నానం చెయ్యరాదు. గోరువెచ్చటి నీళ్ళతో స్నానము చేస్తే శరీరానికి, శరీరం లోపల అవయవాలకి ఎంతో సేద కలుగుతుంది. అనారోగ్యం ఉన్నవారు, చిన్నపిల్లలు తగు రీతిలో వేడి లేదా చన్నీటితో స్నానం చేయాలి. స్నానం ఒక పని కాదు, ఓ భోగం. సంతృప్తిగా అనుభవించాలి. 27వది మనువు సూక్తి. సమాధిలో నున్నప్పుడు గోచరించు వివిధములైన వెలుగులకు భ్రమింపకుడు. 28వ చూడండి ఒకసారి. పుష్కర స్నాన మహిమ.
జన్మ ప్రభృతి యత్ యత్పాపం స్త్రియా వా పురుషేణ వా పుష్కరే స్నాత మాత్రస్య సర్వమేవ ప్రణశ్యతి. ఇది పుష్కర స్నాన మహిమది ఒకసారి చూడండి. స్త్రీ చేత కానీ పురుషుని చేత కానీ పుట్టినప్పటి నుండి చేయబడిన పాపమంతా పుష్కర సమయంలో స్నానం చేస్తే తొలగిపోతుంది. పుష్కర సమయంలో మనమే కాదు, ముక్కోటి దేవతలు భూమిపైకొచ్చి పుష్కర స్నానం చేసి తరిస్తారు. 29వది వచ్చేసి అంబరీషుడు సూక్తి. గోచరించు చిత్ర విచిత్ర దృశ్యములకు భ్రమింపకము. అంటే మన చుట్టూ ఉన్న చిత్ర విచిత్ర దృశ్యాలకి భ్రమింపకము అని చెప్తున్నారండి అంబరీషుడు సూక్తి వచ్చేసి. ఇది 29వది. మిగతావి 30 నుంచి మిగతా దానిలో వీడియోలో కంటిన్యూ చేస్తానండి. ఇది మీరు అందరూ చక్కగా ఉపయోగించుకుంటారని కోరుకుంటూ నమస్కారం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.